అన్యులు చనిపోయిన కార్యక్రమంలో భోజనం చేయొచ్చా అన్యులు పాలు పోస్తే తాగొచ్చా అన్ని కంపెనీలు కారు కారు కొనుక్కోవచ్చా స్కూటీ కొనుక్కోవచ్చా ఏముటండి మీరు గట్టించి ఏర్లు ఎవరు క్రిస్టియన్స్ నేసారా క్రిస్టియన్స్ నేసారండి పిచ్చి కాకపోతే ప్రార్థనతో వాక్యంతో సమస్తం సమస్తం పవిత్రీకరించబడతాయి అర్థమైందా ఇలాంటి పిచ్చి పనులు చేయకండి చనిపోతే మీకెందుకు అంటుకుంటుంది మహిళ మీరు పరిశుద్ధులు మీకెందుకు అంటుకుంటుంది మహిళ చనిపోయినప్పుడు అక్కడ అనేకమంది ఉంటారు వెళ్ళండి అక్కడికి చనిపోయిన పాడిని క తాకడు వారు గుర్తులేదా మీకు ఒక పేద విధవరాలి కుమారుని లేపాడు వాడేం విశ్వాసం కాదు అన్యుల అధికారుల కుమార్తెను లేపాడు ఆయన వాళ్ళేం విశ్వాసం ఏం కాదు మహిళ ఏమని అంటుకుందా నో కుష్ఠరోగుల్ని తాగాడు కుష్ఠరోగులు అంటారని వాళ్ళు దగ్గర చేర్చుకున్నాడు అంటుకుందా అంటుకోదు ఇదంతా పిచ్చి పరిశుద్ధత ఇది కాదండి సీరియల్స్ చూస్తే అంటుకుంటుంది మళ్ళీ దాని సంగతి చూసుకోండి సినిమాలు చూస్తే అంటుకుంటుంది మలినం దాని సంగతి చూసుకోండి అమ్మలక్కల ముచ్చట్లలో వస్తుంది మలినం దాని సంగతి చూసుకోండి అక్కడ వస్తుంది మలినం ఏమండి